Hi friends, welcome to my channel. Manoj అయితే షాప్లో మంచం మీద పడుకుని రోహిణి ఆ సోఫా సెట్ వెనక్కి వచ్చింది, దానికి కలర్ వేసి మళ్ళీ అమ్మేద్దాం అని అంటుంటే ఇలా చీప్గా మాట్లాడకు, మనం మంచి వస్తువులు ఇస్తేనే మన షాప్ అనేది బాగా ఎదుగుతుంది. ఇదివరకు ఉన్న ఓనర్ నమ్మకం వల్లే మన షాప్కి చాలామంది కస్టమర్లు వస్తున్నారు. ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలి. అంతేగాని ఇలా నాసిరకం వస్తువులు సేల్ చేసి ఆ నమ్మకాన్ని మనం పాడు చేసుకోకూడదు. అయినా నువ్వేంటి మనోజ్, వచ్చిన కస్టమర్లతోని నీది కొనే మొహమేనా అని చెప్పేసి అడుగుతున్నావు, అలా అయితే మన షాప్కి ఎవరు వస్తారని అనుకుంటున్నావు అని చెప్పేసి రోహిణి అంటుంటే మనోజ్ కాస్త ఆలోచించి నిజమే రోహిణి నువ్వు చెప్పింది కూడా అని అంటుంటే అప్పుడే ఇక రోహిణి వెళ్ళి షాప్కి సంబంధించినవన్నీ చూసుకుంటూ ఉంటుంది. ఇంతలో రోహిణి ఫోన్ అయితే వస్తూ ఉంటుంది. చాలాసేపు రింగ్ అవుతుంది. మనోజ్ అలా రోహిణి వంక చూస్తాడు. రోహిణి రావట్లేదని ఇక వెంటనే రోహిణి నీకు ఫోన్ వచ్చింది అని చెప్పేసి అంటుంటే రోహిణి అయితే ఫోన్ దగ్గరికి రాబోతూ ఉంటుంది. ఇంతలో డీలర్ అయితే అక్కడికి వస్తాడు. మనోజ్ వెంటనే డీలర్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఇక ఆ ఫోన్ చూసి ఒక్కసారిగా టెన్షన్ పడుతుంది రోహిణి అయితే. ఇక వెంటనే ఫోన్ ఎత్తి ఏంటమ్మా ఏంటి ఈ టైంలో ఎందుకు ఫోన్ చేస్తావు, నీకు ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చెయ్యొద్దని చెప్పాను కదా అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే మనోజ్ అయితే రోహిణి ఒక్కసారి వెళ్ళరా డీలర్తో మాట్లాడదు కానీ అని చెప్పేసి పిలుస్తాడు. సరేనమ్మా నేను వెంటనే నీకు ఫోన్ చేస్తాను అని చెప్పేసి డీలర్ దగ్గరికి అయితే వస్తుంది. ఇదిగో ఇతనే మన బ్రాంచ్ డీలరు అని చెప్పేసి అంటుంటే సార్ నమస్తే సార్, మీరన్నీ కూడా మంచి ప్రోడక్ట్స్ మాకు ఇవ్వాలి. సరేనండి నాకు ఒక అర్జెంట్ కాల్ వచ్చింది, నేను మాట్లాడాలి అని చెప్పేసి రోహిణి అయితే అక్కడ నుండి కాస్త దూరంగా వచ్చి ఇక వెంటనే సుగుణమ్మకి ఫోన్ చేసి ఏంటమ్మా ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు అని అంటుంటే అమ్మా అది చింటూ ఆడుకుంటూ ఉంటే చింటూ తలకి దెబ్బ తగిలింది, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్పంగానే ఒక్కసారిగా రోహిణి అయితే షాక్ అయిపోతుంది. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, నీ మీద ఎంతో నమ్మకంతో నేను అక్కడ వదిలిపెడితే నువ్వు చూసుకునేది ఇదేనా అని చెప్పేసి అంటూ ఉంటే ఏదోనమ్మా అలా జరిగిపోయింది, అప్పటికి నేను వాడి దగ్గరే ఉన్నాను, ఒక్కసారిగా అకస్మాత్తుగా బండివాడు వచ్చి గుద్దేసి వెళ్ళిపోయాడు అని అంటుంటే మరి వాడికి ప్రమాదం ఏమీ లేదా అని చెప్పేసి అంటూ ఉంటే డాక్టర్ గారు చూసారమ్మా ఆపరేషన్ పడిద్దన్నారు అని అంటుంటే సరేనమ్మా నేను వెంటనే హాస్పిటల్కి వస్తాను అని చెప్పంగానే వద్దమ్మా వద్దు అని చెప్పేసి సుగుణమ్మ అంటుంది. ఎందుకమ్మా అని చెప్పేసి వెంటనే రోహిణి అడుగుతూ ఉంటే ఇక్కడ బాలు మీనా ఉన్నారు అని చెప్పంగానే ఒక్కసారిగా రోహిణి అయితే షాక్ అయిపోతుంది. ఏంటమ్మా అని అంటుంటే ఇక వెంటనే సుగుణమ్మ, అదేనమ్మా మీనాకి ఒంట్లో బాగాలేదంట కదా, బాలు ఇక్కడ చూపించడానికి తీసుకువచ్చాడు. ఈలోపు చింటూని చూసి తనకి బాలేదని తెలుసుకుని తనకి ఆపరేషన్ అయ్యేదాకా ఇక్కడే ఉంటానని చెప్పారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నీకు ఫోన్ చేస్తానమ్మా అని చెప్పేసి సుగుణమ్మ అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలో బాలు వెనకాలే ఉంటాడు. బాలుని చూడంగానే ఒక్కసారిగా సుగుణమ్మ అయితే షాక్ అయిపోతుంది. ఇక తనకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఏంటి ఇప్పుడు బాలు విన్నాడా, ఇప్పుడు ఏమడుగుతాడేంటి అని అనుకుంటుంది మనస్సులో. వెంటనే బాలు అయితే ఎవరమ్మా ఫోన్లో అని అడుగుతాడు. అదే మా ఊర్లో డాక్టరు ఆయన అడుగుతున్నాడు అంటే మరి ఉంటానమ్మా అని చెప్పేసి ఫోన్ పెట్టేసావు కదమ్మా అని అంటుంటే అదే డాక్టర్ అమ్మ అని చెప్పేసి సుగుణమ్మ అయితే కవర్ చేసేస్తుంది. ఇక రోహిణి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది, అసలు ఎలాగ హాస్పిటల్కి వెళ్ళాలా అని చెప్పేసి. ఇక వెంటనే మనోజ్ దగ్గరికి వెళ్ళి, మనోజ్ నాకు ఒక ఐడియా వచ్చింది, ఇప్పుడు మనం కంపెనీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా సేల్ చేసుకోవాలి. ఇలా సేల్ చేయాలంటే మనం ఏదో ఒకటి ఫ్రీగా గిఫ్ట్ ఇవ్వాలి. ఆల్రెడీ మనం వాటర్కి సంబంధించింది గిఫ్ట్ ఇస్తున్నాం కదా, అదే కాకుండా ఇక్కడ మనకి చాలా హాస్పిటల్ ఉన్నాయి. ఆ హాస్పిటల్లో ప్రమోషన్ చేసామనుకో అక్కడ వాళ్ళకి ఏం కావాలన్నా కూడా మన షాప్లోనే కొంటారు. అదేవిధంగా మనకి ఇవి ఎటు ఫ్రీగా వచ్చినాయే కాబట్టి ఇలా చేయటం వలన మనకెంతో ప్రాఫిట్ కూడా లభిస్తుంది అని కన్విన్స్ అయితే చేస్తుంది మనోజ్ని. ఇక మనోజ్ వెంటనే ఆలోచించి, చాలా బాగా చెప్పావు రోహిణి, సరే నువ్వు ఆ పనిలో ఉండు అని చెప్పంగానే ఇక వెంటనే రోహిణి హడావిడిగా రాబోతూ ఉంటే మనోజ్ ఏ ఒకసారి ఆగు రోహిణి అని అంటాడు. రోహిణి అయితే షాక్ అయిపోతుంది. ఇక వెనక్కి తిరిగి చూడంగానే ఇదిగో ఇది మన షాపు కార్డు, ఈ కార్డు ఇచ్చి చెప్పు అని చెప్పేసి చెప్పంగానే ఆ కార్డు తీసుకుని గబా గబా ఆటోలో అయితే హాస్పిటల్కి అయితే వచ్చేస్తుంది. ఇక హాస్పిటల్లో అయితే సుగుణమ్మ చాలా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే మీనా దగ్గరకు వచ్చి సుగుణమ్మ భుజం మీద చెయ్యి వేసి, ఏమీ కంగారు పడకండమ్మా, చింటుకి ఏం కాదు, ఆ దేవుడు సరిగ్గానే చూస్తాడు, చిన్నపిల్లలంటే ఆ దేవుడికి చాలా ఇష్టం అని చెప్పేసి అంటూ ఉంటే, అది కాదమ్మా, వాడికి నేను తప్ప ఎవరూ లేరు, చాలాసేపు అయింది వాడిని లోపలికి తీసుకువెళ్ళి అని చెప్పంగానే, మరి డాక్టర్ గారు అన్నీ చూసి చెయ్యాలి కదమ్మా, మనం కంగారు పడినట్టే డాక్టర్ గారు కూడా కంగారు పడితే ఎలా చేస్తారు చెప్పు అని చెప్పంగానే, ఇక సుగుణమ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. బాలు మీనా అయితే ఒకరినొకరు చూసుకుంటారు. ఇక మీనా అయితే మీరేం కంగారు పడకండి, మేము అందుకే ఇక్కడ ఉన్నాము, మీకు మేము అండగా ఉంటాము, ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటాము అని చెప్పేసి అంటూ ఉంటే చాలా ధన్యవాదాలమ్మా, మీరుండబట్టే నా మనసు కాస్త కుదుట పడింది, లేకపోతే ఒక్కదాన్నే ఎంతో కంగారు పడిపోదును అని సుగుణమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో రోహిణి అయితే హాస్పిటల్కి వస్తుంది. అక్కడే ఇక కనిపించిన నర్సునైతే మేనేజర్ ఎక్కడ అని చెప్పేసి అడుగుతూ ఉంటే అలా మేనేజర్ దగ్గరికి అయితే వెళ్తుంది. మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఇక వెంటనే ఈ ప్రోడక్ట్ని ఇలాగా ఫ్రీగా ఇవ్వాలనుకుంటున్నాము అని చెప్పంగానే మాకు ఇలా ఫ్రీగా ఇవ్వడం వల్ల మీకేంటి లాభం అని అడుగుతూ ఉంటాడు. అంటే ఈ ప్రోడక్ట్ మీద మా లేబుల్ అనేది మేము పెడతాము, ఆ లేబుల్ పెట్టడం వల్ల ఇక్కడ ఎవరికి ఏం కావాలన్నా ఆ లేబుల్ చూసి మా షాప్లోనే కొంటారు, దానివల్ల మాకు ప్రాఫిట్ లభిస్తుంది అని చెప్పేసి రోహిణి అంటుంది. ఇక తర్వాత రోహిణికి వెంటనే ఒక ఐడియా వచ్చి, సరే మేము ఇవన్నీ కూడా మీకు ఇస్తున్నాం కదా, మీ హాస్పిటల్లో వాళ్ళకి ఇస్తున్నాం, ప్రొవైడ్ చేస్తున్నాము, అలాంటిది మరి మాకు కూడా లాభం ఉండాలి కదా, మీకు షాప్లో మా ప్రోడక్ట్స్ ఏం కొన్నా కూడా మీకు డిస్కౌంట్ ఇస్తాము అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక మేనేజర్ అయితే కన్విన్స్ అవుతాడు. సరే మాకు హాస్పిటల్లో ఏ అవసరమైనా ఖచ్చితంగా మీ షాప్కే వచ్చి కొంటాం అని చెప్పేసి అంటూ ఉంటే, సరే నేను ముందుగా చిల్డ్రన్స్ వార్డ్ నుండే ప్రమోట్ చేయాలనుకుంటున్నాను, అది ఎక్కడుందో చెప్పండి అని అంటుంటే ఒక నర్స్ని అపాయింట్మెంట్ చేసి ఇక వెంటనే రోహిణికి ఇచ్చి పంపిస్తాడు. ఇక రోహిణి అయితే చాలా కంగారు కంగారుగా వెళ్తూ ఉంటుంది. అప్పుడే నర్స్, ఏంటండి ఎంత కంగారు పడుతున్నారేంటి, ఇటుపక్కకి వెళ్ళాలి అని చెప్పేసి ఇటుపక్కకే తీసుకెళ్తూ ఉండగా అప్పుడే అక్కడే ఉన్న మీనా బాలు ఇద్దరు కూడా రోహిణిని చూస్తారు. ఇక వెంటనే షాక్ అయిపోతారు. రోహిణి చూసి ఏంటి పార్లర్ అమ్మ ఇక్కడున్నావేంటి అని అడుగుతూ ఉంటే, మరి మీరేంటి ఇక్కడున్నారు అని చెప్పంగానే, అదే మీనాకి జ్వరం వచ్చింది కదా అని అంటుంటే, అవును వచ్చింది కదా చెప్పిందమ్మా అని ఒక్కసారిగా రోహిణి అయితే మాట జారేస్తుంది. చెప్పిందమ్మా అంటున్నావేంటి? అదే అంటే చెప్పింది అత్తయ్య, అత్తయ్య చెప్పింది కదా మీనాకి జ్వరం వచ్చిందని, మరి ఏమన్నారు అని అన్నీ కూడా తెలుసుకుంటుంది. సరే మా సంగతి కానీ నువ్వేంటి ఎలాగొచ్చావు అని అంటుంటే, ఏం లేదు ఇవి హాస్పిటల్లో ఇద్దామని వచ్చాను అని అంటుంటే, ప్రతి వస్తువు ఫ్రీ ఫ్రీ అని చెప్పేసి మీరు ఇచ్చేస్తే రేపు దివాలా తీయాల్సి వస్తుంది, అసలుకే మా నాన్నకి మీరు నలభై లక్షలు ఇవ్వాలి, అది మర్చిపోయారా అని అంటుంటే, అది కాదు బాలు, దీనివల్ల మనకి మంచి లభిస్తుంది, ఎందుకంటే దీని మీద మా లేబుల్ అంటిస్తాము, దానివల్ల మాకే ప్రాఫిట్ బాగుంటుంది, అది కాకుండా హాస్పిటల్లో ఏం కొనాలన్నా ఏమి ఫర్నిచర్ కావాలన్నా కూడా మా షాప్లోనే కొంటారు అని చెప్పంగానే, బాగానే ఉంది పార్లర్ అమ్మ ఏ ఐడియా, దీనివల్ల షాప్కి మంచి లాభం రావచ్చులే, నువ్వు బాగానే ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే, అంటే చిల్డ్రన్స్ వార్డులోకి తీసుకెళ్దామని అనుకుంటున్నాను. అయినా మీరేంటి చిల్డ్రన్స్ వార్డు నుంచి వస్తున్నారేంటి అని చెప్పేసి రోహిణి ఏం తెలియనట్టుగా అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా మీనా అయితే, అదే రోహిణి, మన అమ్మమ్మ వాళ్ళు పక్కన ఊర్లో ఒక ఆవిడ ఉండొద్దు కదా, అదే పెద్ద ఆవిడ చిన్నపిల్లాన్ని వేసుకుని వస్తుంది అని అంటుంటే, అవునవును అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఆ మన వాళ్ళ మనవడికి చిన్న యాక్సిడెంట్ అయ్యింది, అందుకే ఆపరేషన్ అయ్యేదాకా మేము ఇక్కడే ఉన్నాము అని చెప్పంగానే రోహిణి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఎలా ఉంది, బాగానే ఉందా, ఏం కాదు కదా అని చెప్పేసి రోహిణి అయితే చాలా కంగారు కంగారుగా అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇక బాలు అయితే, ఓ ఆగమ్మా పార్లరమ్మ, అసలు ఏంటి నువ్వేంటి ఎంత కంగారు పడుతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే, అంటే చిన్నపిల్లాడని అన్నారు కదా అందుకే, సరే నేను కూడా ఒకసారి ఆవిడతో మాట్లాడతాను అని చెప్పంగానే, అవునవును పెద్దావిడ కదా చాలా కంగారు పడుతుంది, నువ్వు కూడా బాగా అర్థమయ్యేలాగా సర్ది చెప్పు అని చెప్పేసి మీనా అంటుంది. ఇక రోహిణి అయితే గదిలోకి వెళ్తుంది. అప్పుడే బాలుకైతే ఒక అనుమానం వస్తుంది. ఏంటో ఈ పార్లర్ అమ్మని చూస్తుంటే నాకేదో డౌట్గా అనిపిస్తుంది, చింటూకి పార్లర్ అమ్మకి మధ్యన ఏదో సంబంధం ఉన్నట్టుంది అని అంటుంటే, మీరన్నిటి అనుమానం పడతారు, పదండి మనం వెళ్ళి మందులు తీసుకుందాం అని చెప్పేసి మీనా అయితే చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తుంది. ఇక లోపలికి వెళ్ళి చింటూని ఆ పరిస్థితుల్లో చూసిన రోహిణి అయితే చాలా కంగారు పడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూనే, ఏంటమ్మా నీకు నా బిడ్డను అప్పగిస్తే నువ్వు ఈ పరిస్థితికి తీసుకొచ్చావా, అసలు ఎలాగా చూడాలి నువ్వు అని అంటుంటే, ఎంతవరకు ఇంట్లో దాయగలనమ్మా, వాడు పిల్లలతో ఆడుకోవాలని ఉంటుంది కదా అని చెప్పేసి సుగుణమ్మ అంటూ ఉంటే, ఏంటో కన్న తల్లిని అయ్యుండి కూడా వీడు ఈ పరిస్థితుల్లో ఉంటే దగ్గరికి రాలేని పరిస్థితి నాది. ఏదో ఒకసారి ప్రతిసారి ఏదో ఒక ప్రాబ్లం రావడం, దాన్ని నేను నెట్టుకుని రావడం, చివరికి గట్టెక్కను భగవంతుడా అనుకునే టయానికి చింటూకి ఇలా జరగడం, ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో ఏంటో నా కన్న కొడుకుని కూడా నా దగ్గరికి తీసుకెళ్ళపోతున్నాను. ఎప్పటికైనా వీడు నా దగ్గరకు పెరగాల్సిన వాడే, ఆ టైం ఎప్పటికొస్తుందో ఏంటో అని కంగారు పడుతూ ఉంటుంది రోహిణి. రోహిణి బాధపడటం చూసి ఇక వెంటనే సుగుణమ్మ అయితే, అదేనమ్మా నీ గురించే నా ఆలోచన అంతా, నువ్వు చింటూ సంతోషంగా ఉంటే నాకేం కావాలి, ఇంకా ఆ దేవుడు పంపించినట్లు బాలు మీనా ఇద్దరు ఉండి అన్నీ చూసుకున్నారు అని చెప్తూ ఉంటుంది. సరేనమ్మా నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అంటుంటే, నా ఆరోగ్యం గురించే నీకు చెప్పాలని అనుకుంటున్నాను, ఏమీ బాగవట్లేదు, ఎప్పుడు ఉంటానో ఎప్పుడు పోతానో కూడా నాకు తెలియట్లేదు అని చెప్పేసి అంటుంటే, ఇక వెంటనే రోహిణి అయితే అలా అనకమ్మా, నేను చింటూని ఖచ్చితంగా నా దగ్గరికి తీసుకువెళ్తాను. ఇప్పుడు కాకపోయినా రేపైనా వీడి బాధ్యత నేనే తీసుకోవాలి. ఏదో ఒక విధంగా వీడిని నా దగ్గర ఉంచుకుంటాను అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. సరేనమ్మా, నేను ఇంకా వెళ్తాను. ఎక్కువసేపు ఇక్కడుంటే బాలుకి డౌట్ వస్తుంది. ఇప్పటికే బాలుకి డౌట్ వచ్చే ఉంటుంది. బాలు మామూలోడు కాదు. ఏదైనా కొంచెం తెలిసింది అంటే దాన్ని అంతు చూసేదాకా అస్సలు వదలడు అని అంటుంటే బాలుకి ఏ డౌటు రాదు.